తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలో విద్యుత్ రంగ ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ స్మార్ట్ మీటర్ల అమలును వెంటనే ఆపాలని డిమాండ్ చేస్తూ సిపిఎం ప్రజా సంఘాల ఆధ్వర్యంలో సోమవారం భారీ ర్యాలీ నిర్వహించారు. అదానీ స్మార్ట్ మీటర్లు వద్దు, విద్యుత్ రంగాన్ని కార్పొరేటుకు అప్పగించొద్దు అంటూ నినాదాలు చేశారు. అనంతరం విద్యుత్ శాఖ ఏఈ మోహినికి వినతిపత్రం అందజేసి ప్రజలపై భారం పడే ఈ విధానాన్ని తక్షణమే నిలిపివేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిపిఎం తిరుపతి జిల్లా కార్యదర్శి నాగరాజు, నాయకులు రియాజ్, అల్లయ్య, పద్మనాభయ్య, యూటీఎఫ్ నాయకులు చెంగాని చంద్రశేఖర్, ఆటో కార్మిక నాయకులు లక్ష్మయ్యతో పాటు పలువురు ప్రజా సంఘాల ప్రతినిధులు, ఆటో కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
వ్యతిరేకిద్దాం అదాని స్మార్ట్ మీటర్లను. వ్యతిరేకిద్దాం అదాని స్మార్ట్ మీటర్లు. చేయాలి. ట్రూ ఆఫ్ ఛార్జీలను మాపద్దు, మాపద్దు, ప్రజలపైన భారము.
రద్దు చేయాలి.
మాపద్దు, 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 ప్రజలపైన భారము.
రద్దు చేయండి. వద్దు, వద్దు, వద్దు,
మీటర్లు వద్దు, వద్దు.
మాపొద్దు.
ప్రజలపై భారాలు. దానికి లొంగిపోవద్దు.
లొంగిపోవద్దు.
లొంగొద్దు, లొంగొద్దు కేంద్ర ప్రభుత్వానికి.
లొంగొద్దు, లొంగొద్దు, లొంగొద్దు.
పగలగొట్టమంటారా? పగలగొట్టమంటారా? విద్యుత్ రంగ ప్రైవేటీకరణ ఆపాలి.
ఆపాలి.
విద్యుత్ రంగ ప్రైవేటీకరణ.
ఆపాలి.
రాష్ట్ర వ్యాప్తంగా అదాని స్మార్ట్ మీటర్లను బిగిస్తున్నారు. ఇది ఈ అధికారంలోకి రాకముందు స్మార్ట్ మీటర్లు, గత ప్రభుత్వం స్మార్ట్ మీటర్లు బిగిస్తుంటే స్మార్ట్ మీటర్లు వద్దు, అది దుర్మార్గం, పగలగొట్టండి అనేటువంటి చెప్పినటువంటి నాయకులు ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత తేలుకుట్టిన దొంగల్లాగా వాళ్లే ముందు కమర్షియల్ స్మార్ట్ మీటర్లు, తర్వాత హౌస్ హోల్డ్ స్మార్ట్ మీటర్లను మారుస్తున్నటువంటి పరిస్థితి. ఇది చాలా దుర్మార్గం. ఇది పెద్ద కుట్ర, పెద్ద స్కాము. కేంద్ర ప్రభుత్వం తన స్నేహితుడైనటువంటి అదానికి లక్షల కోట్ల రూపాయలు దోచిపెట్టడానికి ఈ స్మార్ట్ మీటర్లను ముందుకు తీసుకొచ్చారు.
ప్రజలందరూ కూడా గుర్తించి ఈ నిరసన కార్యక్రమాల్లో పాల్గొవాలని చెప్పి ఈ విషయాన్ని, ఈ వాస్తవాన్ని, ఈ దుర్మార్గ కుట్రని అర్థం చేసుకొని ఈ రెండు పార్టీలు ఒకటే, ఏదన్నా ఉంటే వామపక్షాలు, సిపిఎం పార్టీ దీని వైపు చూడాలని చెప్పి చెప్తున్నాం. అనేక రాష్ట్రాలు తిప్పి పంపించినాయి. ఈరోజు పక్కన తమిళనాడులో ఏమన్నా స్మార్ట్ మీటర్లు పెట్టారా? పక్కన ఏమన్నా తెలంగాణలో పెట్టారా? కర్ణాటకలో పెట్టారా? లేకపోతే కేరళలో పెట్టారా? వాళ్ళకెంత లేదు నీకెందుకయ్యా? వాళ్ళకెంత లేదు నీకెందుకు అంటే ప్రజల్ని నాశనం చేయడానికి, ప్రజల్ని భారాలు మోపడానికి ఈ రకంగా చేస్తారు. ఇది కరెక్ట్ కాదు. తెలుగుదేశం కూటమి ప్రభుత్వం జగన్తో కలిసి కుట్ర చేస్తున్నారు. ఈరోజు వైసీపీ కూడా ఏం మాట్లాడలే, ఎందుకంటే వాళ్ళు చేశారు కాబట్టి వాళ్ళు కూడా ఏం మాట్లాడడం లే. వాళ్ళు కూడా ఈ రోజు విధుల్లోకి రావడం లేదు. మేము మాత్రమే వస్తున్నాం ప్రజల తరఫున.
అన్నం పెట్టే రైతుకి కడుపుకి సున్నం వేస్తున్నారు. ఎందుకంటే ఈ స్మార్ట్ మీటర్లో బిగించే దాంట్లో మొట్టమొదట అనంతపురం జిల్లా, ఉత్తరాంధ్రలో శ్రీకాకుళంలో బిగించేదాన్ని ముందుకొస్తే ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో మొత్తం ఆ మీటర్లన్నీ ఇప్పదీసి ఆ సప్లైల కాడ పగలగొట్టినటువంటి పరిస్థితి. ఈరోజు తెలుగుదేశం అధికారానికి వచ్చిన తర్వాత ఎక్స్పోర్ట్ బియ్యాన్ని ఆపేశారు. రైతులు పండించిన పంటకి గిట్టుబాటు ధర లేదు. అదేవిధంగా మార్కెట్లో కొన్ని తినేవాడికి 60 రూపాయల నుంచి 70 రూపాయలు కేజీ బియ్యం ఉంది. అందుకని చెప్పని ఈ స్మార్ట్ మీటర్లు బిగిస్తే రైతులకు కూడా పంట పండించి ఈ బియ్యాన్ని కూడా ఏంటంటే 100 రూపాయలకి కొనుక్కునే పరిస్థితి.
వెంకటగిరిలోని మన చైత్ర హాస్పిటల్ నందు అత్యాధునిక వైద్య పరికరాలతో చిన్నపిల్లలకు మెరుగైన వైద్య సేవలు, పెద్దలకు థైరాయిడ్, అధిక రక్తపోటు, మధుమేహం, విష జ్వరాలు, సాధారణ ఆడవారి సమస్యలకు ఆధునిక వైద్యం అందుబాటులో కలదు. తమ హాస్పిటల్లో డాక్టర్ సుమన్ ఎంబీబీఎస్, డిఎన్బి చిన్నపిల్లల వైద్య నిపుణులు మరియు PGPN Boston University children specialist మరియు doctor M Swapnasudha MBBS FIDM sugar వ్యాధి నిపుణులు మరియు జనరల్ ఫిజీషియన్లచే మెరుగైన వైద్య సేవలు అందించడం జరుగుతుంది. చైత్ర హాస్పిటల్, ఎంఆర్ఓ ఆఫీసు ఎదురు, కాశీపేట, వెంకటగిరి పట్టణం, తిరుపతి జిల్లా.
Hi Nellore, please subscribe to N3 TV.